ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో నేను ఒక రీల్ చూసాను. పులి తలకి బిందె ఏదో ఒకటి తగిలించుకుని ఉంటది. ఎంత ట్రై చేసినా ఆ బిందెలో నుంచి తల బయటకు తీయలేకపోతది. దాని చుట్టూ చాలా మంది మనుషులు ఉన్నారు. వాళ్ళకి కూడా దానికి హెల్ప్ చేయాలనే ఉంటది. కానీ ఎవడైనా పాపమని ధైర్యం చేసి దాని దగ్గరికి వెళ్ళి ఆ బిందె తీసాడు అనుకోండి, నెక్స్ట్ మినిట్ అది వాడి మీద అటాక్ చేసేస్తది. సో కొన్నిసార్లు కొంతమందికి మనం హెల్ప్ చేసే సిచ్యువేషన్ లో ఉన్నా సరే వాళ్ళకి హెల్ప్ చెయ్యకపోవడమే మనకి మంచిది. పెద్దవాళ్ళు ఒక మాట చెప్తుంటారు, మనం ఒకరికి దానం ఇస్తున్నామంటే తీసుకునే అర్హత ఉందా లేదా అనేది చూసి ఇవ్వాలని. దానం విషయంలోనే కాదు, హెల్ప్ విషయంలో కూడా అంతే. దీనికి మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా డ్రెస్ విషయానికి వస్తే ఈ డ్రెస్ నేను మింత్రాలో తీసుకున్నా. నేను తీసుకున్నప్పుడు దీని కాస్ట్ పదమూడు వందల ముప్పై మూడు రూపాయలు పడింది. నేను తీసుకున్నప్పుడు అని ఎందుకు చెప్తున్నానంటే తర్వాత ఇది పెరగడమో తగ్గడమో జరుగుతుంది. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది. క్వాలిటీ కూడా సూపర్ అని చెప్పలేను, ఓకే బానే ఉంది. రిటర్న్ ఆప్షన్ ఉంటది కాబట్టి కావాలంటే చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో ఈ రీల్ చూస్తుంటే లింక్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్ లింక్ వచ్చేస్తది.